ఇస్తూ మన Mudiraj employees and professionals association Warangal జిల్లా ప్రధాన కార్యదర్శి పెండ్యాల కృష్ణ గారి యొక్క సలహా మేరకు తక్షణంగా మన ముదిరాజు ఉద్యోగస్తులు కుల బంధువులందరి తరపున ఒక 50 కేజీల బియ్యాన్ని ఆర్థిక సాయంగా, ఇది ఒక పెద్ద మొత్తం కాదు, మన కుటుంబానికి భరోసాని ఇవ్వడానికే, ఎంత ఇచ్చినా వేరు కాదు, మనకు ఉన్నారు మన కుల బంధువులు అనే ఒక భరోసా కోసం మాత్రమే ఈ యొక్క 50 కేజీల బియ్యాన్ని ఆర్థిక సాయంగా మన ముదిరాజు ముద్దు బిడ్డలు హైదరాబాద్ నుండి జ్యోతి మేడం లెక్చరర్ గారు, మన వరంగల్ జిల్లా అధ్యక్షులు తాళ్ళ రవీందర్ గారు, అదేవిధంగా మన డిప్యూటీ తహసీల్దార్ పులి సాంబశివుడు గారు, అదేవిధంగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన సాంబశివుడు గారు, ఆర్మీకి సంబంధించినటువంటి రవి గారు, మధు పోలీస్ డిపార్ట్మెంట్, వీళ్ళందరూ సలహా ఇట్లా ఫోన్ కాల్ చేయగానే ఇప్పుడు గంట కింద అన్నకి ఇట్లా వెళ్ళాలి, మన ముదిరాజు బంధువులకు ఆదుకోవాలనగానే వాళ్ళు తోచిన సాయాన్ని అందించడం జరిగింది. దాన్ని నిమిత్తం మాత్రంగా మనం తీసుకొచ్చి మన బాధ్యతగా మన కుల బంధువులను తెచ్చి ఇక్కడికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ముదిరాజ్ బంధువులు కమ్మపల్లికి సంబంధించినటువంటి పెద్దలు, కమ్మపల్లికి సంబంధించిన వారి యొక్క కుమారులైనటువంటి మల్లయ్య గారు, రవి గారు, సారంగం గారు, రాజు గారు, పరమేష్ గారు, యాకయ్య గారు, వాళ్ళ యొక్క మనవడు రాజు గారు కూడా పాల్గొన్నారు. కమ్మపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మన ముదిరాజు ముద్దు బిడ్డలైనటువంటి పెండ్యాల మల్లేష్ గారు, గడ్డం చెన్నయ్య గారు, పెండ్యాల మధు గారు, అల్లె రవికుమార్ గారు, గంగరమైన కొమ్మాలు గారు, పెండ్యాల రాజు గారు, బిల్ల రాజేష్ గారు, ఎర్రబెల్లి నరేష్ గారు, అదే ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడే వచ్చినటువంటి మన కుల బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఐక్యత అనేటువంటిది రానున్న కాలంలో కూడా పలానా ఆపద ఉన్నదంటే 10 మంది ముదిరాలు కూడతారని ఒక మనోధైర్యాన్ని ఇవ్వాలి. ఎక్కడికున్నా ఇప్పుడు చదువుకునే విద్యార్థులు తయారవుతున్నారు కాబట్టి చదువుకున్న వల్ల మేము కాకుండా ఇలాంటి వాళ్ళని కూడా తయారు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా విద్యా ఉద్యోగ సాధికారత కోసం MEPA స్టార్ట్ చేయడం జరిగింది. ఇది రాజకీయాలకు సంబంధం ఉండదు. ఎక్కడ ఏ ఆపద వచ్చినా తోచిన సహాయాన్ని చేస్తూ ముందుకెళ్తుంది. జాతి ఐక్యత కోసం మాత్రమే పనిచేయాలనే MEPA ఉద్దేశం. దానిలో భాగంగా పిలుపునివ్వగానే కృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మీ వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, జై ముదిరాజ్ తెలియజేసుకుంటూ మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి జై ముదిరాజ్, జై MEPA, కమ్మపల్లి ముదిరాల ఐక్యత, వరంగల్ ముదిరాల ఐక్యత, తెలంగాణ ముదిరాల ఐక్యత, భారతదేశ ముదిరాల ఐక్యత, జోహార్ మేకల సమ్మక్క ముదిరాజ్, అమర హే మేకల సమ్మక్క ముదిరాజ్.